అందరికీ నమస్కారం అండి. నా పేరు కే ధనలక్ష్మి. మాది కేజేపురం, భీమాడుగుల మండలం, అనకాపల్లి జిల్లా. మాకు శ్రీదేవి మేడం గారు ఒకరోజు కాల్ చేయడం జరిగింది. కాల్ చేసి మా ఊర్లో ఉన్న గర్భవతుల్ని ఎవరైనా ఉంటే వాళ్ళకి శ్రీమంతం చేస్తాము, శ్రీమంతం చేసి వాళ్ళకి పట్టుచీర పెట్టి వాళ్ళకి సాంప్రదాయపరంగా వాళ్ళని రిసీవ్ చేసుకొని వాళ్ళకి శ్రీమంతం చేసి అలాగే వాళ్ళ డెలివరీ ఖర్చులకి 5,000 ఇస్తాను అని కూడా చెప్పడం జరిగింది. సరే, బాగా పేద గర్భవతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆర్థిక పరంగా కూడా నేను సాయం చేయగలుగుతానమ్మా అని చెప్పారు. మరుసటి రోజే నేను ఒక 5-6 తల్లుల దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళ్ళి వాళ్ళ ఆర్థిక పరిస్థితిని ఫస్ట్ ఆఫ్ ఆల్ చూశాను. వాళ్ళ ఆర్థిక పరిస్థితి చూసి అందులో ఎవరైతే ఆర్థిక పరంగా లాస్లో ఉన్నారో వాళ్ళని ఒక నలుగురిని సెలెక్ట్ చేశాను. వాళ్ళ నలుగురు వివరాలు పేర్లు కూడా మేడంకి ఇచ్చారు. అయితే వాళ్ళు ఒకటి ప్రతి గర్భవతి కూడా భయపడ్డారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మో వైజాగ్ మాకు తెలీదు, మేము ఎలా వెళ్ళగలుగుతాము, మాకేమీ తెలీదు, ఆవిడెవరో మాకు తెలీదు, మేము ఎలా చేయించుకుంటాము అని అన్నారు. కాకపోతే వాళ్ళకి నేను ఉంటాను అని భరోసా ఇచ్చి వాళ్ళని వైజాగ్ తీసుకెళ్ళానండి. వైజాగ్ తీసుకెళ్ళిన తర్వాత నాకు కూడా కొంచెం టెన్షన్ ఉండేది, ఏమో ఆవిడ యూట్యూబ్లో చూసాం తప్ప ఆవిడని ఎప్పుడూ డైరెక్ట్గా మేము చూడలేదు, ఆవిడ అక్కడ ఎలా రిసీవ్ చేసుకుంటారో అని నేను కొంచెం భయపడ్డాను ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ వైజాగ్ వెళ్ళిన వెంటనే ఆవిడ కాల్ చేసిన వెంటనే చాలా బాగా రిసీవ్ చేసి పలానా ఫంక్షన్ హాల్ అమ్మా అని అన్నారు. ఆ ఫంక్షన్ హాల్కి వెళ్ళిన వెంటనే ఆవిడ చాలా బాగా ప్రతి ఒక్కరిని, ప్రతి గర్భవతిని కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. వెళ్ళిన వెంటనే మన హిందూ సాంప్రదాయ ప్రకారంగాన ఆ గర్భవతికి కాళ్ళకి పసుపు రాసి పారాని పెట్టారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బాగా మన హిందూ సాంప్రదాయ ప్రకారంలో ఏ విధంగా అయితే జరగాలో ఆ విధంగా ఆ గర్భవతికి కాళ్ళకి పసుపు రాసి పారాని పెట్టి కూర్చోబెట్టారండి. తర్వాత పెద్దలందరూ కూడా ఫంక్షన్ దగ్గరికి వచ్చారు. ఆ పెద్దలందరూ ఫంక్షన్ దగ్గరికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క గర్భవతిని స్టేజ్ మీదకి ఆహ్వానించి మన హిందూ సాంప్రదాయం ఏదైతే ఉందో ఆ విధంగా పసుపు రాసి గంధం పెట్టి బొట్టు పెట్టి అప్పుడు వాళ్ళకి మర్యాదపూర్వకంగా పట్టుచీర, గాజులు, పువ్వులు, స్వీటు, మొత్తం ఆవు దూడ అనేది చాలా మంచిదండి. అలాంటిది ఆ గర్భవతికి ఒళ్ళో పెట్టి ఆ ఆవు దూడని, ఆ ఆవు దూడ ఎలాగైతే కలిసిమెలిసి ఉంటున్నాయో అలా ఆ తల్లి బిడ్డ కూడా క్షేమంగా ఉండాలని ఆ మేడం గారు చాలా బాగా ఆలోచించి దాన్ని కూడా వాళ్ళ ఒళ్ళో పెట్టి చాలా సాంప్రదాయ ప్రకారంగాన వాళ్ళకి శ్రీమంతం చేయడం జరిగిందండి. అలాగే సింహాచలం దేవస్థానం నుంచి పండితులను తీసుకొచ్చారు. అసలు ఆ పండితులు వాళ్ళు మనం గుళ్ళోకి వెళ్తే, ఒక దేవాలయానికి వెళ్తే ఆ అర్చకులైన మనకి గోత్రనామాలు చదివి అంత బాగా చేయరేమో, ఆ వేద పండితులు ఇచ్చిన ఆశీర్వాదాలు ఆ ప్రతి ఒక్క గర్భవతికి, ఆ తల్లి బిడ్డకు కూడా చాలా యోగదాయకమైందని భావిస్తున్నానండి. అలాగే శ్రీదేవి మేడం గారు ఒక స్పెషల్ గెస్ట్ సత్యవేణి అమ్మగారిని పిలిచారండి. నిజంగా ఆవిడ ఇచ్చిన ప్రవచనాలు బట్టి ఆ 30 మంది గర్భవతులకి కూడా ఆ కడుపులో ఉన్న పిల్లలు ఒక శ్రీకృష్ణ పరమాత్ముడు, శ్రీరాముడు అంతటి వాళ్ళు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయండి. అంత చక్కగా ఆవిడ ప్రవచనాలు ఇచ్చారండి. ఆ ప్రవచనాలకి నిజంగాన వాళ్ళు ఏ జన్మలోనో పుణ్యం చేసుకున్నారండి. ఈ గర్భవతులకి లోపల పిల్లలకి కూడా అర్థమయ్యే విధంగా ఆ సత్యవేణి అమ్మగారు చేత ఇప్పించిన ప్రవచనాలకి నిజంగా హెడ్స్ ఆఫ్ అండి. మేడం గారు ఒక మంచి పని ఏం చేశారంటే, ఆ అమ్మగారు ఇచ్చిన ప్రవచన, ఆ అమ్మగారిని పిలిపించి ఆ అమ్మగారు ఇచ్చిన ప్రవచనాల వల్ల ఈ 30 మంది పిల్లలు కూడా, మనం చూడండి పూర్వకాలంలోని కడుపులు గర్భవతిగా ఉన్నప్పుడు రామాయణం కానీ మహాభారతం కానీ చదవమనేవారు. అవన్నీ ఒక పుస్తకం చదివితే వచ్చే జ్ఞానం మన సత్యవేణి అమ్మగారు ఇచ్చిన ప్రవచనంలో వచ్చిందండి. అంత మహత్తర కార్యక్రమం చేశారండి మేడం గారు. అది మాత్రం నిజంగా హెడ్స్ ఆఫ్ మేడం గారు దానికి. అలాగే ఆ తర్వాత ప్రతి 35 మంది గర్భవతులకి ఆ రోజు శ్రీమంతం చేయడం జరిగిందండి. ఈ 35 మంది శ్రీమంతం అయిపోయిన తర్వాత వాళ్ళకి మంచి కనువిందైన భోజనం ఏర్పాట్లు చేశారండి. ప్రతి ఒక్కరు కూడా కమ్మగా విందు భోజనం చేశారు. విందు భోజనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రతి ఒక్కరు కూడా ఈవిడ తీపి గుర్తులన్నీ గుర్తుండిపోయేలా, కలకాలం గుర్తుండిపోయేలాగా అప్పటికప్పుడే మేడం గారు ఒక మంచి ప్లాన్ తోటి అప్పటికప్పటికే ఒక మంచి ఫ్రేమ్స్ తెప్పించి వీళ్ళు తీసుకున్న ఫొటోస్ అన్నీ కూడా ఆ ఫ్రేమ్లోని ఇచ్చి వాళ్ళకి ప్రజెంట్ చేయడం జరిగిందండి. వాళ్ళు ప్రజెంట్ చేసి వాళ్ళు ఎంతకాలం అయితే జీవితాంతం ఉంటారో ఆ జీవితాంతం కూడా ఆ ఫోటో ఫ్రేమ్ని చూసుకొని ఆ శ్రీదేవి మేడం ఆస్వాదించుకుంటూ వాళ్ళ గుర్తుండిపోయేలాగా, వాళ్ళ పుట్టబోయే పిల్లలకు గుర్తుండిపోయేలాగా ఆ మేడం గారు ఆ బహుమతి ఇవ్వడం జరిగింది. అలాగే మొత్తం కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ప్రతి ఒక్క గర్భవతి ఇబ్బంది పడకుండా ఒకవేళ వాళ్ళు హాస్పిటల్కి కూడా లేని స్థితిలో ఉన్నవారండి. వాళ్ళకు కూడా ఆర్థిక పరంగా ఆవిడ 5,000 రూపాయలు డొనేషన్ ఇవ్వడం జరిగిందండి. 5,000 రూపాయలతోటి వాళ్ళ డెలివరీ ఖర్చులు కూడా సరిపోతాయని ఆశిస్తున్నానండి. ఇంత మంచి అవకాశం ఇచ్చిన శ్రీదేవి మేడం గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే నేను తీసుకొచ్చిన నలుగురు గర్భవతులు కూడా చాలా భేద స్థితిలో ఉన్నవారండి. అలాంటిది వీళ్ళ నలుగురికి కూడా చాలా మంచి ఆర్థిక సహాయం చేశారని అనుకుంటున్నానండి. ఆ భగవంతుడి ఆశీస్సులు శ్రీదేవి మేడం గారికి తప్పకుండా ఉండాలని ప్రతి ఒక్క గర్భవతి కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నారండి. ఆ రోజు మేడం గారు చేసిన శ్రీమంతం కార్యక్రమం మాత్రం వాళ్ళ జన్మలో ఎప్పటికీ కూడా మరువలేరండి. మా గ్రామ ప్రజల్లోని ఆ గర్భవతి గుండెల్లోని ఎప్పుడు కూడా చిరకాలం గుర్తుగా ఉండిపోతారండి. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా ఇంకా శ్రీదేవి మేడం గారు చేయాలని, ఆవిడికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నానండి. అలానే శ్రీదేవి మేడం గారు ప్రతి ఒక్క గర్భవతి ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిన దగ్గర నుంచి వాళ్ళకి కాల్ చేశారండి. వాళ్ళు ఎక్కడున్నారు, ఎలా వస్తారో అన్న టెన్షన్ మీద ప్రతి ఒక్కరికి కాల్ చేశారండి. వాళ్ళు వచ్చినంత వరకు ఆవిడ టెన్షన్ పడుతూ వాళ్ళని రిసీవ్ చేసుకున్నారండి. అలాగే ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు కూడా ప్రతి ఒక్క గర్భవతి ఇంటికి క్షేమంగా వెళ్ళారా లేదా అని ప్రతి ఒక్కరికి కాల్ చేశారండి. నిజంగా ఈ శ్రీమంత కార్యక్రమం వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ కూడా ఎంత హంగామాగా చేయలేరేమోనండి. అంత పెద్దవాళ్ళ మధ్యన అంత అందంగా అంగరంగ వైభవంగా కూడా మేడం గారు చేశారండి. వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తీసుకొచ్చిన గర్భవతులు నలుగురు కూడానా ఇది సెకండ్ ప్రెగ్నెన్సీ అండి నలుగురికి కూడానా. ఫస్ట్ ప్రెగ్నెన్సీకి ఎటువంటి శ్రీమంతాలు జరగలేదండి. ఈ సెకండ్ ప్రెగ్నెన్సీ కావడం వల్ల అందులోని మేడం గారి చేతుల మీద చేసుకున్నారు. వాళ్ళ శ్రీమంతం అనేది వాళ్ళకి తెలియదు. అలాంటిది వాళ్ళు ఈ సెకండ్ ప్రెగ్నెన్సీ మేడం గారి చేతుల మీదుగా ఈ శ్రీమంతం చేసుకోవడంతో వాళ్ళ ఆనందం ఉబ్బి తబ్బిపోయిందండి. వాళ్ళ ఆనందం ఎంత అన్నది నేను మాటల్లో చెప్పలేను, అంత ఆనందపడ్డారండి వాళ్ళు ప్రతి ఒక్క గర్భవతి కూడా. అందువల్ల ఈ అవకాశం ఇచ్చిన శ్రీదేవి మేడం గారికి మాత్రం మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.